ఇల్లందు న్యాయవాదుల బార్ అసోసియేషన్ ఎన్నికలు గురువారం జరిగాయి. అధ్యక్షుడిగా కాంపల్లి ఉమామహేశ్వరరావు, ప్రధాన కార్యదర్శిగా కీర్తి కార్తిక్, కోశాధికారిగా మూడు వినోద్ గెలుపొందినట్లు ఎన్నికల అధికారి చెన్నకేశవరావు దంతాల ఆనంద్ తెలిపారు. కాగా ఉపాధ్యక్షుడిగా ఎండి ఖాసిం, సంయుక్త కార్యదర్శిగా సిహెచ్ నవీన్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అదేవిధంగా గుమాస్తాల సంఘం అధ్యక్షుడిగా నెమలి ఎల్లయ్య, ఉపాధ్యక్షుడిగా శివప్రసాద్ పాసి, ప్రధాన కార్యదర్శిగా దామండ్ల గిరిధర్, కోశాధికారిగా గాదేపాక సాయి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి రాగుల శ్రీనివాస్ తెలియజేశారు.
కదా, Enrol చేసిన రోజు
Court is good.
అదే అది ఆడదు, అది ఆంధ్ర తెలంగాణ కావాలి.
ఇప్పుడు రాలేదు.
ఓకే.
లేకపోతే వీళ్ళు మరి ఎవరో చేసినారు ఇదే అక్కర్లేదా? అసలు కోర్టు ఓటుకి కోర్టుకి ఎంత
పూర్తి పేరు మీ ఇంటి పేరు?
42 చేసాం.
ఐడి కార్డు తెచ్చారా?
రావడం చేసామండి. అక్కడ పెన్ను ఉంది, అక్కడ పెన్ను ఉంది.
మహారాష్ట్ర. ఏదో ఒక ఐడి కార్డు.
అలా పెట్టి అలా కోర్టు చిల్లి చిల్లి మేడం. ఓకే. 2025-26 సంవత్సరానికి ఇల్లందు బార్ ఎలక్షన్స్కి ప్రెసిడెంట్గా ముగ్గురు పోటీ చేస్తున్నారు. అందులో రవికుమార్, ఉమామహేశ్వరరావు, సుధాకర్. జనరల్ సెక్రటరీకి కీర్తి కార్తిక్, సోనబాక సత్యనారాయణ గారు.
ట్రెజరర్.
ట్రెజరర్కి మూడు వినోద్, సభావత్ బన్సీ. వారు ఈ మూడు పోస్టులకి ఎలక్షన్ జరుగుతుంది. ఇప్పటికీ దాదాపు 40% ఓటింగ్ అయింది.
అండి.
మేము చెప్తూనే ఉంటాను కానీ ఓటు వేసేది కూడా ఎట్లంటే
అదే మనం ఉంటామంటే మరి.
7 పడ్డాయి, 18, 20 పడ్డాయి.
ఇప్పుడు విన్నింగ్ ఎవరు? రవి.
రవి రవి.
స్టేషన్కి ఎలక్షన్స్ బార్ రూమ్లో జరిగింది. లేదు కోర్టులో మొత్తం 50 ఓట్లు, 50 ఓట్ల గాను 46 ఓట్లు పోలైనాయి. ఇందులో ప్రెసిడెంట్గా ఉమామహేశ్వరరావు గారికి 21 ఓట్లు వచ్చినాయి.
మన రవిగోపాల్ గారికి 18 ఓట్లు వచ్చినాయి, సుధాకర్ గారికి 7 ఓట్లు వచ్చినాయి. అట్లనే జనరల్ సెక్రటరీ కీర్తి కార్తిక్కి 28 ఓట్లు వచ్చినాయి, సూరబాబు సత్యనారాయణ గారు 18 వచ్చినాయి. సభావత్ బన్సీ గారికి ట్రెజరర్గా 18 వచ్చినాయి, మోడు వినోద్ గారికి 28 వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు ఉమామహేశ్వరరావు గారు, కీర్తి కార్తిక్ గారు, మోడు వినోద్ గారు గెలిచినట్టుగా డిక్లేర్ చేయటం అయింది. అదే ఏకగ్రీవంగా మన వైస్ ప్రెసిడెంట్గా కాసిం గారు, అట్లనే జాయింట్ సెక్రటరీగా నవీన్ గారు ఏకగ్రీవంగా అయ్యారు. మొత్తం కమిటీ డిక్లేర్ అయింది. కాబట్టి వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఏ సర్టిఫికెట్లే.
అందరికి ఇచ్చి.
ఎండి కాసిం, కీర్తి కార్తిక్, ఉమామహేశ్వరరావు గారు, ఉమామహేశ్వరరావు.
అండి, ఈరోజు బార్ అసోసియేషన్లో ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో ప్రెసిడెంట్గా కాంపల్లి ఉమామహేశ్వరరావు నేను, అలాగే వైస్ ప్రెసిడెంట్గా కాసిం గారు యునానిమస్ అయ్యారు. అలాగే చిలుమూరు నవీన్ గారు జాయింట్ సెక్రటరీ యునానిమస్ అయ్యారు. జనరల్ సెక్రటరీగా కీర్తి కార్తిక్ గారు గెలుపొందారు. అలాగే మూడు వినోద్ గారు ట్రెజరర్ గెలుపొందారు. మా కమిటీ తరఫున ఇల్లందులో సీనియర్ న్యాయ వాళ్ళందరికీ, జూనియర్లందరికీ, క్లర్కులందరికీ, ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరికీ ముందుగా నమస్కారం, శుభాకాంక్షలు. మేము ఈ 2025-26 సంబంధించిన బార్కు సంబంధించిన కార్యకలాపాల్లో ముందుండి చేస్తాం. అందులో సీనియర్ న్యాయవాదుల సలహాలు, సూచనలు అన్ని తీసుకొని బారు ఇల్లందు బారు అభివృద్ధికి మా వంతు చేతున అందరి సహకారంతో కార్యకలాపాలు నిర్వహిస్తామని చెప్పేసి అందరికీ మాకు ఓటేసిన వారందరికీ, ఈ బార్ అసోసియేషన్ వాళ్ళందరి సీనియర్ నాయకులు, జూనియర్ల అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.
తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఆదేశాల మేరకు 2025, 25, 26 సంవత్సరానికి ఇల్లందు బార్ అసోసియేషన్ ఎన్నికలు జరిగినవి. ఈ బార్ అసోసియేషన్ ఎన్నికల్లో మా ప్యానల్ తరఫున ఉమామహేశ్వరరావు గారు ప్రెసిడెంట్గా, నన్ను జనరల్ సెక్రటరీగా, మూడు వినోద్ని ట్రెజరర్గా, అట్లాగే ఇనామాస్ అయిన మా కాసిమన్నకి జాయింట్ సెక్రటరీగా, ఇనామాస్ అయిన నవీన్ గారికి, మాకు సహకరించిన వాళ్ళందరికీ పేరు పేరున సీనియర్ న్యాయవాదులకు, జూనియర్ న్యాయవాదులకు, మహిళా న్యాయవాదులందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Bar and bench relationship maintain చేస్తూ మేము బార్ అభివృద్ధికి తోడ్పడతామని, ఏ కార్యక్రమం జరిగినా మా సీనియర్ న్యాయవాదుల సలహాలు సూచనలు తీసుకొని ముందుకెళ్ళి చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మారింది సార్. 5 సార్లు, 4, 5 సార్లు ఇయ్యరట మాకు. 4 సార్లు ఎక్కువ నీకు ఐదో.
గౌరవనీయ న్యాయవాదులతో పాటు గుమస్తాలు కూడా ఒకే రోజున ఎన్నికలు జరగడం ఆనవాయితీ. ఈరోజు న్యాయవాదులు గుమస్తాలకు ఏకగ్రీవంగా జరిగిన ఎన్నికలలో ప్రెసిడెంట్గా నెమిలి ఎల్లయ్య, వైస్ ప్రెసిడెంట్గా శివపాసి, జనరల్ సెక్రటరీగా గిరిధర్, జాయింట్ సెక్రటరీగా తివారీ శ్రీకాంత్, గేమ్ సెక్రటరీగా ఎస్డి జాబీర్, ట్రెజరర్గా సాయి. ఎన్నికైన వారు ఎలక్షన్ ఆఫీసర్గా రాగుల శ్రీనివాస్ వ్యవహరించారు. గౌరవ సలహాదారుగా శ్రీనివాస్ గారు మరియు అలాగే దాసరి శరత్ కుమార్ గారు వ్యవహరించారు.
ప్రతి సంవత్సరం లాగే న్యాయవాదులతో పాటు గుమస్తాలు కూడా ఎన్నికలు ఒకటే రోజు జరగడం ఆనవాయితీ. ఈరోజు మాకు గుమస్తాలు జరిగిన ఎన్నికలలో ప్రెసిడెంట్గా నన్ను మా పిల్లలు ఎన్నుకోవడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్గా శివప్రసాద్ పాసి, సెక్రటరీగా జాయింట్ సెక్రటరీగా బి గిరిధర్, జాయింట్ సెక్రటరీగా తివారి శ్రీకాంత్, గేమ్ సెక్రటరీగా ఎస్డి జబీర్, ట్రెజరర్గా సాయి, ఎలక్షన్ ఆఫీసర్గా రాగుల శ్రీనివాస్ వ్యవహరించారు. ఎన్నికల అధికారులుగా తివారీ శ్రీకాంత్ అండ్ శ్రీనివాస్ వ్యవహరించారు. నన్ను గుమస్తాల ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు.